Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరుగుతున్న ఈ ఎద్దుల మార్కెట్లో ఈ వారం హెవీ బిగ్ సైజులో ఉన్న సేద్యపు ఎద్దులు కావచ్చు, చాలా మటుకు బిగ్ సైజ్ ఒంగోలు కోడలు కావచ్చు, పెద్ద మొత్తంలో రావడం జరిగింది. మార్కెట్ అయితే గత 3.5 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి చూస్తే ఇంత హెవీగా అయితే ఎద్దులు కావచ్చు, కోడలు కావచ్చు మార్కెట్కి అయితే రాలేదు. ఈ వారం ఇక్కడ జరుగుతున్న వ్యాపారాలు, ఎద్దుల ధరలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనం. కొత్త వాళ్ళు గిన మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం మార్కెట్లో అయితే రేట్లు అయితే తెలుసుకుందాం మనం. అవి రెండు జోడా ఎట్లున్నాయి రేటు ఇప్పుడు వీటికి? 2,70,000 చెప్తున్నారు రేట్ అయితే. మనదే ఊరు? పాన్గాల్ మండల్, అన్నారం నుంచి వచ్చిండ్రు. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఇది ఆరా? ఇది ఆరు, ఇది 4 పళ్ళలో ఉందంట, అవతలది 6 పళ్ళలో ఉన్నాయంట. కడపళ్ళు వేసలేవంట. ఇంకా ఏం పేరు నీ పేరు?
నా పేరు ఆంజనేయులు.
ఆంజనేయులు అంట రైతు పేరు అయితే. అడిగిపోయారు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగారు?
1.80.
1.80 వరకు అడిగినరట, 1,80,000 అడిగినరట. మీరే ఆడుకున్నారు మళ్ళా?
నేను 2 లక్షలు అయితే ఇవ్వాలి.
2 లక్షలు అయితే ఇచ్చిపోతావు. బాగోతా పని? పని కట్టి చూసుకున్నాక పైసలు. నెంబర్ చెప్పు సార్ నీది. బేరగాళ్ళు కాదు, రైతుల ఇల్లు. నెంబర్ చెప్పు సార్. 8185954690. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈడ కూడా పెద్ద సైజు ఒంగోలు కూడా ఉంది. దీని రేట్ ఏందో చూద్దాం మరి. ఇక్కడ ఎంత ఉంది రేట్ ఇప్పుడు ఇది? రేట్ ఏం రేట్? రేట్ ఎంత? 1,30,000. ఎన్ని పళ్ళ మీద ఉంది? 6 పళ్ళ మీద ఉందంట. 1,30,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా? 90,000 అడిగిపోతున్నారు. నువ్వే అడిగైతే ఉన్నావు?
మా ఒకటి ఇద్దాం అనుకున్నాం వరకు. 1.10 వస్తే
1.10 వస్తే ఇడిచి పెడతావు. యా ఊరు మనది? కేటీదొడ్డి మండల, జడదొడ్డి మండలేది? ఐజా మండల్, జడదొడ్డి, జోగులాంబ గద్వాల జిల్లా. ఏం పేరు నీ పేరు?
సాకలి రాములు, సాకలి రాములు.
చాకల్ రాములు. నెంబర్ ఉందా చెప్పు.
9 3 0 8 6 5 3 5 3
930 86 83 83 కాదు 53 54.
5 4.
ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
ఎంత ఉంది ఇది? ఏం రేటు ఉంటుంది ఇది? ఏం రేటు ఉంటుంది? 1.20 చెప్తున్నారు ఫ్రెండ్స్. 1,20,000. ఏ ఊరు మనది? మన్నాపురం, ధరూర్ మండల, ధరూర్ మండల్, మన్నాపురం, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. 1,20,000 చెప్తున్నారు. వీళ్ళదే ఇంకోటి కూడా ఉంది, బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు కోడే. దీనికి ఎంత ఉంటుంది?
ఇది ఒకటి చెప్పినాను.
1,00,000 రూపాయలు అయితే దీనికి చెప్తున్నారు ఫ్రెండ్స్. 1 లాక్. అడిగిపోయారు ఎవరన్నా? అడిగిరు ఎవరన్నా?
85 కడుతున్నాను.
85,000కు అడుగుతున్నారట దీన్ని. మీరే అడుగున్నారు?
మామూలు 90 వస్తే ఇస్తాను.
90,000 వస్తే ఇడిచి పెడతావు. నెంబర్ చెప్పు సార్ నీది.
84 64 98 5 2 8 లాస్ట్ 9.
84 64 98 5 2 8 లాస్ట్కి 9. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే రెండే ఉన్నాయా? తను రెండు కోడలు పట్టుకొచ్చిండు. నచ్చితే ఈయన కాంటాక్ట్ చేయొచ్చు. ఫండ్స్ ఈ వారం మార్కెట్ అయితే పెద్ద సైజు ఒంగోలు కోడలతో అయితే కిటకిట కిక్కిరిసిపోయింది మార్కెట్ అయితే.
370.
ఈ జోడీకి 3,70,000 చెప్తున్నారు వీళ్ళు అడిగితే. 3,70,000 చెప్తున్నావు. 3.70. ఏ ఊరు? పెబ్బేరు, వనపర్తి జిల్లా. ఏం పేరు? మద్దిలేటి. ఈడ కూడా ఎవరు కోడలు ఉన్నాయి, పెద్ద సైజు కోడలు. పెద్ద మనిషి ఎంత ఉన్నాయి రేటు ఇవి? నీవేం రేటు ఇవి? 1.80. కడలు వేసినా అన్నీ? ఇంకా కడలు ఆరు పళ్ళ? ఆరు పళ్ళు. సేరేసిండ్రా? సేరు ఒట్టగొట్టలేరు ఇంకా. ఏ ఊరు మనది? దావాజ్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? కొండారెడ్డి అంటారు రైతు పేరు అయితే. బాగోతా పని? నెంబర్ చెప్పు సార్ నీది.
99
99 63 10 87 92. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే దావాజ్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన నేను కాంటాక్ట్ చేయొచ్చు.
ఎంత? 4,50,000. వేసినా కడలు కడపళ్ళు ఏం పందాలా అన్నా? 6-6 పళ్ళు ఉన్నాయి. ఏ ఊరు మనది? చెల్మిల్లా, పెబ్బేరు, వనపర్తి జిల్లా. ఏం పేరు? ఎల్లన్న. నెంబర్ చెప్పు సరే. 9640349368. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది ఏముంటుంది దీని రేటు? 1,75,000 చెప్తున్నారు సింగిల్ కోడకే. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 1.10 అడిగిపోతున్నారు. నువ్వే అడుగుతున్నావు మళ్ళా. 1.35 వస్తే ఇడిచి పెడతావు. యా ఊరు మనది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? భాస్కర్ అంట. నెంబర్ చెప్తా చెప్పు. 9963130988. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే నేను కాంటాక్ట్ చేయొచ్చు. నీవే ఆంజనేయులు ఇవి రేటు చెప్తావా? చెప్పు.
260.
2,60,000 రేటు చెప్తున్నారు. 2,60,000. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి?
పని లోపలి కొనండి.
అయ్యా
నాలుగు వాళ్ళు, నాలుగు వాళ్ళు.
4-4 పళ్ళ కోడలట. హెవీ సైజ్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే రామాపురం గట్టా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. పెబ్బేరు, వనపర్తి జిల్లా ఇల్లది. బాగోతాయి పని ఇట్లా.
పని మంచి.
నెంబర్ చెప్పు ఒకసారి.
95050493440.
9505049340. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
అరే నువ్వు దొక్కుతారే ఎద్దులే.
దీంతో ఫ్రెండ్స్ ఈడ యూట్యూబ్లోనే వస్తుంది. పూర్ణ ఫార్మ్స్. ఎంత కొన్నావు అది? 1,20,000 కొన్నారట. 1,20,000. ఒకటే సింగిల్ కొన్నావా? ఒకటే దాన్ని ఇంకా కొనలేవా? 1,20,000 అట ఫ్రెండ్స్ దీనికైతే. నుంచి వస్తున్నావు? కర్నూలు, కర్నూలు టౌన్, బుధార్పేట్. కొన్నారా?
ఉన్నారు.
ఎంత కొన్నావు?
1 2 3 6 ఉన్నాయి వీళ్ళది.
ఏం రేటు కొన్నావు అంటే?
ఇది 275, 275 అంట ఒకటి.
ఒక్కొక్కటి.
मैं
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరంతా? కర్నూలు జిల్లా బుధార్పేట. ఎన్ని కొన్నారు మీరు కోడలు? మొత్తం 15 కోడలు కొన్నారు. ఇవన్నీ మీవే, మీరు కొన్నదే? అన్నీ ఇల్లు కొన్నవే. ఎట్లుంది మార్కెట్ ఇది పెబ్బేరు మార్కెట్?
ఏమంటే
మీ ఉర్దూలో మాట్లాడండి, మీ భాషలో, మీ ఉర్దూలో మాట్లాడండి,
अच्छा है भाई मार्केट।
గట్టిగా మాట్లాడండి.
रेटा बहुत ज्यादा है भाई, रेटा बहुत ज्यादा है। ऊपर नीचे नहीं हो रहे, खाली ऊपर ही जा रहे। डालो यूट्यूब में, थोड़ा नीचे भी आओ बोल के।
రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు వీళ్ళైతే. మరి మొత్తం మీద అయితే 15 కోడలు అయితే కొనుగోలు చేసిండ్రు కర్నూలు జిల్లా వాళ్ళు అయితే. మొత్తం 10 లక్షల మాల్ కొన్నారు, 10 లక్షలు పెట్టి కొన్నారంట ఈరోజు మార్కెట్లో వీళ్ళైతే.
10 లక్షల సరుకు కొన్నాం మేమంతే.
ఇవన్నీ ఈ కోడలే. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో పెద్ద సైజు ఒంగోలు కోడల రేట్లు అయితే ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. బక్రీద్ సందర్భంగా పెద్ద ఎత్తున అయితే పెబ్బేరు మార్కెట్లో కొనుగోళ్ళు అనేది జరుగుతున్నాయి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.